హలో, హాయ్, మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam. ఈరోజు వార్తా సమీక్షలకు ఆహ్వానం. నిన్ననే మీకు చెప్పాను, ఈరోజు మీకు ఈ స్మార్ట్ ఫోన్ల నుండి స్మార్ట్ టీవీలకు, అదేవిధంగా ఆండ్రాయిడ్ టీవీలకు ఎట్లా లింక్ చేసే పద్ధతి చెప్తానని చెప్పాను. ఎందుకంటే మనం దాన్నే ఐఎఫ్పి ప్యానల్కి బదులుగా మన యొక్క టీవీనే ఐఎఫ్పి ప్యానల్ లాగా వాడుతున్నాం మనం. కాబట్టి ఆ విషయాన్ని మీకు ఎట్లా చేస్తానని చెప్తాను, ఆ తర్వాత వార్తల్లోకి వెళ్దాం. ఈరోజు ప్రధానంగా మన టీవీకి, ఆండ్రాయిడ్ టీవీ లేదా స్మార్ట్ టీవీకి మన సెల్ ఫోన్ని ఎట్లా అటాచ్ చేసే విధానాన్ని మీకు చెప్తాను. మీరు కూడా అవసరమైతే దేనికైనా ఉపయోగించుకోవచ్చు. మన టీవీని సెల్ ఫోన్కి మామూలుగా చిన్నదిగా ఉంటుంది మన టీవీ, మన ఫోను. దీన్ని మనం టీవీకి కానీ అటాచ్ చేసుకొని చూస్తే ఇంకొంచెం బాగుంటుంది. వేగంగా మన ఫోన్ లాగానే టీవీ కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకోసం దీన్ని కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా విజ్ఞానవంతమైన సమాజం కాబట్టి తెలియకుండా ఉండే సమస్య లేదు. కాబట్టి మీకు అయినా కానీ కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళకి వివరిస్తాను. ఇప్పుడు ప్రధానంగా మనం సెల్ ఫోన్ తీసుకున్న తర్వాత, ఓపెన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మన ఇట్లా ప్లే అవుతుంది కదా మొత్తం మన దీంట్లో ఇట్లా ప్లే అయినప్పుడు మామూలుగా మీకు చాలామందికి హోమ్, గూగుల్ హోమ్ అనేది ఉంటుంది, హోమ్ అని ఉంటుంది దాని మీద. అవి కానీ లేకపోతే డౌన్లోడ్ చేసుకోవాలి, అది అందరూ ఉండేటట్టు చేసుకోవాలి. ఆ హోమ్ కానీ ఉంటే దీనికి లింక్ చేయడం సులభం అవుతుంది. ఆ తర్వాత వైఫై మామూలుగా దీనికి చాలామంది ఇళ్ళల్లో ఉంది. వైఫై ఉంటే వైఫై ఖచ్చితంగా దీనికి టీవీకి కనెక్ట్ చేయాలి. కొంతమందికి వైఫై లేదనుకుందాం, ఇంకొక ఎక్స్ట్రా ఫోన్ ఉంటే దాంట్లో వైఫై ఉంటే ఆ వైఫైని మరో ఫోన్కి, మన దగ్గర ఉండే ఫోన్కి లింక్ చేయాలి. అదేవిధంగా దీని ఫోన్కి దాన్నే టీవీకి దాని ఆ యొక్క వైఫైని లింక్ చేయాలి. అట్లా ఒకే వైఫై కనెక్షను ఫోన్కి టీవీకి రెండిటికి ఒకే వైఫై కనెక్షన్ ఉండేటట్టు చూసుకోవాలి. లేదు మామూలుగా మనం ఏపీ ఫైబర్ కానీ, లేకపోతే రిలయన్స్ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకొక ఏ కనెక్షన్ నెట్వర్క్ ఉన్నా కానీ ఆ యొక్క నెట్వర్క్ని ఫోన్కి టీవీకి ఒకే నెట్వర్క్ ఉండే విధంగా, వైఫై కనెక్షన్ ఉండే విధంగా చూసుకోవాలి. అట్లా చూసుకున్న తర్వాత ఇప్పుడు హోమ్ని మనం ఓపెన్ చేయాలి. హోమ్ అంటే ఉండదు చూడండి, ఇదే హోమ్. నేను ఆల్రెడీ లింక్ చేసి పెట్టినాను. హోమ్ని లింక్ చేస్తున్నాను. హోమ్లో లింక్ చేసిన తర్వాత డివైస్ అని కిందకు ఒక పాయింట్, డివైస్, దాన్ని టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత కొంతసేపటికి అటు ఇటుగా ఆండ్రాయిడ్ టీవీ ప్లేయింగ్ అని ఒక చిన్న బాక్స్ వస్తుంది. ఈ బాక్స్ని మళ్ళీ టచ్ చేయాలి. ఆ తర్వాత నేను ముందే పేపర్ని సెట్ చేసుకున్నాను. ఈరోజు పేపర్ నిన్న కూడా చెప్పాను, త్వరగా లేచినప్పుడు ఆన్లైన్లో అన్ని పేపర్లు దొరకదు కాబట్టి అందుబాటులో ఉండే పేపర్లతో మీతో మాట్లాడతాను నేను. ప్రధానంగా ఈరోజు స్మార్ట్ ఫోన్లు పేదరికాన్ని తరిమేస్తాయి. మన ఐక్యరాజ్య సమితి పెద్ద ఆయన డెన్నిస్ ఫ్రాన్సిస్ ప్రశంసలు కురిపించారు. 6 ఏళ్లలో 80 కోట్ల మంది పేదరికం నుంచి విముక్తి, స్మార్ట్ ఫోన్లు విస్తృతి, ఇంటర్నెట్ వినియోగంతో ఇది సాధ్యం. ఐరాస జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ ప్రశంసలు. డిజిటలైజేషన్ అందిపుచ్చుకోవాలని గ్లోబల్ సౌత్ దేశాలకు పిలుపు, భారత్ డిజిటల్ విప్లవం అంటూ వార్త. ఇది ప్రముఖంగా ఆంధ్రప్రభ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీని గురించి ఒక్క నిమిషం పాటు మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలా సంతోషం. ఎందుకంటే మనం డిజిటలైజేషన్ ప్రవేశించిన తర్వాత పేదరికం కూడా పోయిందని చెప్పి భావించవచ్చా? అది మీరు చెప్పాలా? నిజమైతే నిజమని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి, అవునని చెప్పండి. ఏమంటే మన అభిప్రాయం ఏమంటే, ఈరోజు ఈ యొక్క స్మార్ట్ ఫోన్ల వాడకం వలన ప్రపంచంలో పేదరికాన్ని అది భారతదేశం తరిమేసింది అనుకుంటే మనం మరీ పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మన ప్రధానమంత్రి గారు మన పేదరికాన్ని తరమడం కోసం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద దాదాపు 80 కోట్ల మందికి మరో 5 ఏళ్ళు బియ్యం ఇస్తున్నట్టు ప్రకటించారు. అంటే దీని ప్రభావం మనం ఈ మధ్య ఒక పెళ్లి చూసాం. ఒక పెళ్లికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. మామూలుగా 5,000 కోట్ల రూపాయలతో మనం పేదవాళ్ళకి ఇల్లు కట్టించడం కానీ ప్రారంభమైతే ఎంతమంది కట్టించవచ్చు అని చూస్తే 2.5 లక్షల మందికి పక్కా భవనాలు కట్టించేవచ్చు. 2.5 లక్షల మందికి పక్కా భవనాలు కట్టించవచ్చు. అంటే ఒక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అంత ఖర్చు అవుతుంది. అదే సెల్ ఫోన్ ఇప్పుడు వాడకం వల్ల మనం నిజంగానే పేదరికం నుండి బయటికి పడ్డామా అని చూసినప్పుడు మన ప్రధానమంత్రి ప్రకటించిన గరీబ్ కళ్యాణ్ యోజన పథకం మనకి తెలియజేస్తుంది. మనం పేదరికం నుండి బయటపడలేదు, కష్టాల్లో ఉండం, దానికోసం ఎదురు చూస్తున్నాం బియ్యం కోసం అనేది అది మన ప్రధానమంత్రి ఇచ్చిన హామీ మనకి రుజువు చేస్తుంది. ఈ పరిస్థితుల్లో పెద్ద ఆయన చెప్పినట్టు మనం బయటపడినామా పేదరికం నుండి మీరు చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న కాగితాలు ఏరుకునేవాళ్ళు, లేకపోతే చిన్న చిన్న కూలీలు పనిచేసేవాళ్ళు కూడా సెల్ ఫోన్ అప్పైనా చేసి ఎన్ని కష్టాలున్నా సెల్ ఫోన్ అనేది తప్పని పరిస్థితుల్లో కొనుక్కుంటున్నారు. ఈ పరిస్థితుల్లో పేదవాళ్ళు కొనుక్కున్నంత మాత్రం వాళ్ళు పేదరికం నుండి బయటపడినట్టు కాదు కదా. కాబట్టి అది పెద్ద ఆయనకి మన దేశం పరిస్థితి తెలియదు. అందులో భాగంగా మనం మన దేశంలో ఆకలి సూచిలో 111వ స్థానంలో ఉన్నామంట. 200 దేశాల్లో మన స్థానం 1, 2 స్థానం 10 స్థానాల్లో లేదు, 100 స్థానాలు దాటిపోయి ఉన్నాం. కాబట్టి పేదరికంలో మనం ఇప్పటికీ ఆ స్థానంలో ఆకలి సూచిలో కానీ, పేదరిక నిర్మూలన విషయంలో కానీ, ఇంకా అనేక అంశాల్లో మనం వెనకబడి ఉన్నాం. 100 స్థానాలకు దాటే ఉన్నాం ప్రత్యేక అన్ని విషయాల్లో కూడా. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం పేదరికం నుండి బయట పడినామని చెప్పి పెద్ద ఆయన ఏదో చెప్పినట్టు ఆ పద్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం మనం. ప్రధానమైన అన్ని పేపర్లు కానీ మనం చూస్తే తవ్వుకో తమ్ముడు, రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక రీచ్లు యార్డుల వద్ద చెరదీసిన టీడీపీ నేతలు అని చెప్పేసి సాక్షి ఇచ్చింది. సీడ్ బిజినెస్ డిస్టిక్ కోసం సింగపూర్తో చర్చలు, నీట్ అవకతవకలు ఎన్టీఏకు చివాట్లు, సైకో పైశాచికం, సాగర్ ఎడమకాలకు నీటి విడుదల, ఫీల్డ్ అసిస్టెంట్లు వేధింపులు ఆపండి. ఆ తర్వాత కొత్త మద్యం పాలసీలు 4 బృందాలు, ఆ తర్వాత రాజధానికి పాత హద్దులే, కొల్లేరుకు కొత్త కళ ఎలా, మరో 5 ఏళ్లు రైతుల కౌలు నిరుపేదల పెన్షన్లు మరో 5 ఏళ్లు పొడిగింపు. ఎక్కడంటే ఇది మన రాజధాని ప్రాంతంలో. ఇది ప్రధానమైన వార్తలుగా ఈరోజు ఉంది. ఆంధ్రప్రభలో రాజధానికి పాత హద్దులే అంటూ ఆ వార్త ఇచ్చారు. అదే మాస్టర్ ప్లాను.
మన పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ యొక్క మన గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అమరావతి హద్దుల్ని మార్చేసి వేరే మండలాలకి మా హద్దులు మార్చినారు. ఇట్లా కాకుండా పాత హద్దుల్నే కంటిన్యూ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. రాజధాని నగర పరిధి పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. గత ప్రభుత్వం మంగళగిరి కలిపిన కోరు క్యాపిటల్ ప్రాంతం వెనక్కి, అంటే మంగళగిరిని లేకుండా చేశారు. అట్లా కాకుండా మళ్ళీ దాంట్లో కలుపుకోవడం అనేది ప్రారంభించారు. కృష్ణానదిపై కొత్తగా మరో 5 ఐకానిక్ వంతెనలు, జాతీయ రహదారితో సీడ్ క్యాపిటల్, అంతర్గత రోడ్లు అనుసంధానం, 4 లైన్లుగా కరకట్ట విస్తరణ. నిన్న రోజు మన ముఖ్యమంత్రి గారు మన రాజధాని ఏర్పాటుకు సంబంధించి ప్రత్యేకంగా కూర్చొని ఎక్సర్సైజ్ చేశారు. ఇది మనం ప్రధానంగా. అదేవిధంగా రైతులకు పగటిపూట 9 గంటలు నాణ్యమైన విద్యుత్ ప్రత్యేక ఫీడర్లు ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖకు సీఎం చెప్పడం జరిగింది. మా ఎక్సైజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ, పౌర సరఫరాల శాఖలపై సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత నాపై ఈడీ దాడికి ప్లాన్ చేస్తున్నారు, కేంద్రంపై రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణ. చాయ్ బిస్కెట్లతో ఈడీని స్వాగతిస్తాం. చక్రవ్యూహంతో స్పీచ్ నచ్చకనే సోదాలకు వ్యూహాలకు ఈడీ అధికారులే నాకు చెప్పారు రాహుల్. మన రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడిన తీరు మొత్తం కూడా ప్రజలందరినీ కూడా ఆకట్టుకునింది. కొంతమంది అయితే విమర్శలకు తారివ్వడం, నచ్చకపోవడం జరిగింది. అందుకోసం రాహుల్ గాంధీ మీద ఈడీని ప్రయోగించాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈడీ అధికారులే ఈ విషయాన్ని రాహుల్ గాంధీకి లీక్ చేసేసినారు. కాబట్టి అందుకోసం ఆయన బహిరంగంగా దీన్ని బయట పెట్టినారు. కాబట్టి ఇప్పుడు నేరుగా ఈడీ దాడులు చేస్తుందా లేకపోతే కొన్ని రోజులు ఆగుతుందా చూడాలి. ఈ సందర్భంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స అని చెప్పేసి ఒక వార్త. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణని కేటాయించినట్టు మనకు తెలుస్తుంది. బెంగళూరు నుండి ఆయన ప్లాన్ చేసి ఇక్కడ ఆయన్ని ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. కూలిన మట్టి మిద్దె అని చెప్పి నలుగురు కుటుంబ సభ్యులు పాపం సజీవ సమాధి. నంద్యాల జిల్లాలో దుర్ఘటన, నిద్రిస్తుండగా కుప్పకూలడంతో ప్రమాదం. కడపలో చదువుకుంటున్న ఓ బాలిక సురక్షం. దత్తత తీసుకుంటున్న నంద్యాల ఎంపీ.
బైరెడ్డి శబరి. ఇది. ఆ తర్వాత వార్త, రైళ్లలో బేబీ బెర్తులు, శిశువులు ప్రయాణించే తల్లులకు వెసులుబాటు. పైలట్ ప్రాజెక్ట్గా మెయిల్లో ఒక కోచ్ అమలు, త్వరలో మిగతా రైళ్లు కూడా విస్తరిస్తాం. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రాజ్యసభలో వెల్లడి. ఇది సపరేట్గా మనం చూడొచ్చు. దీన్ని ఈ బెర్త్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. పక్కనే ఒక చిన్న బేబీకి తగ్గట్టుగా ఒక చిన్న ఇది ఏర్పాటు చేశారు. ఇది కొంత తల్లులకి, బిడ్డ తల్లులకి బాగా ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. సంతోషం, కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు మీకు. ఆ తర్వాత కొల్లేరుకు కొత్త కళ, ప్రత్యామ్నాయ మార్గాలపై అన్వేషణ, ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులతో కమిటీలు, అభయారణ్యంలో సంరక్షణ ప్రత్యేక కార్యాచరణ, ముంపు నివారణకు మంచినీటి వనరులు వసతులు కల్పనపై దృష్టి, మాఫియాపై ఆక్వా మాఫియాపై ప్రభుత్వ ఆరా. ఇది ఒక వార్త. ఆ తర్వాత ఒక ప్రధానమైన వార్త, మనం వాయనాడులో వరద బీభత్సం, కొండ చర్యలు విరిగిపడి దాదాపు 300 మంది పైన చనిపోయినారు కదా. అక్కడ ఈ ముంపు గ్రామాల్ని పర్యటించడానికి, వెళ్ళడానికి రావడానికి చాలా కష్టంగా ఉందని చెప్పేసి దాని మీద 24 గంటల్లో బ్రిడ్జి మన సైన్యం నిర్మించింది. ఆర్మీ అద్భుత ఆవిష్కరణ, వరద బాధిత ప్రాంతాలను కలిపేందుకు 190 అడుగులు వంతెన సహాయ చర్యల్లో భాగంగా నిర్మాణం చేశారంట. ధన్యవాదాలు. చాలా కష్టపడి 24 గంటల్లో నిర్మించడం అని చిన్న విషయం కాదు కదా. వంతెన మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది. అందుకోసం వాళ్ళు ప్రత్యేకమైన వంతెన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రజాశక్తిలో ప్రధానమైన వార్తలుగా చూస్తే, సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ కోసం సింగపూర్తో చర్చలు, సిఆర్డిఏ పరిధి పునరుద్ధరణ, సమావేశంలో కీలక నిర్ణయాలు తీసినట్టు చెప్పుకొచ్చినారు. మనం ఆంధ్రప్రభలోనే చూసాం ఈ విషయాలన్నీ కూడా. ఆ తర్వాత సింగపూర్తో మళ్ళీ చర్చలు, ఎందుకంటే జగన్ వైసీపీ వచ్చిన వెంటనే గతంలో ఉన్న ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకునేసినారు. రద్దు చేసుకున్న తర్వాత వాళ్ళు గమ్మున ఆగిపోయినారు కదా. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడింది లేదు, పట్టింది లేదు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో మళ్ళీ సింగపూర్తో చర్చలు జరిపి మళ్ళీ పునరుద్ధరించాలి సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ కోసం వాళ్ళని సిఆర్డిఏ పరిధి పునరుద్ధరణ అథారిటీ సమావేశంలో కీలక నిర్ణయాలు, యాన్యువల్ పెన్షనర్లు మరో 5 ఏళ్లు పొడిగింపు, నీట్ అవకతవకలపై ఎన్టీఏకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహణ, ఈ నీట్ ఎగ్జామ్స్ డాక్టర్లు ప్రవేశ పరీక్షల కోసం ఏర్పాటు చేసిన నీటు ఎన్టీఏకు చివాట్లు మన సుప్రీంకోర్టు ఇచ్చింది. చాలా సీరియస్గా. అసలు NTA national testing agency విఫలమైంది ఈ విషయంలో అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పింది. అయితే పరీక్షలను రద్దు చేయడం కుదరదు, అన్ని ప్రాంతాల్లో సమానమైన పరిస్థితుల్లో లీక్ కాలేదు, కొన్ని చోట్ల పొరపాట్లు జరిగినాయి, ఇబ్బందులు వచ్చినాయి, కాబట్టి ఇట్లాంటివి కూడా జరగకూడదు అని సీరియస్గా మొట్టికాయలు వేసింది ఎన్టీఏకు. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నారని భావిస్తాం. ఆ తర్వాత రూపాయలు 4.5 లక్షల కోట్ల రూపాయలు నిన్న ఆవిరైపోయింది. ఆవిరి సెన్సెక్స్ 886 పాయింట్లు పతనం అని చెప్పేసి మరో వార్త ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు, ఇది సంపద ఆవిరి. ఈ కొన్ని సంస్థలు నష్టపోయాయంట స్టాక్ మార్కెట్లో. ఇది ప్రధానమైన వార్తగా ఈరోజు మనం ప్రజాశక్తిలో ఇవ్వడం జరిగింది. సైకో పాశాచికం అంటూ వార్త. బాలికను కొట్టి చంపిన పెద్దనాన్న, సత్యసాయి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అపం అంటే ఏమాత్రం తెలియని బిడ్డని చంపేశాడు వాళ్ళ పెద్దనాన్ని. నిందితుడు గంగాధర్. ఇది ప్రధానమైన వార్తగా మనకు ఉంది. ఆ తర్వాత వయనాడు ప్రజలకు నేడు రేపు విరాళాల వసూలు అని చెప్పి సిపిఎం ఒక వార్త ఇచ్చింది. కేరళలో వయనాడు కొండ చర్యలు విరిగి వందల మంది చనిపోయినారు, వేలాది మంది నిరాశ్రయులైనారు. కొన్ని గ్రామాలు, 4 గ్రామాలు అసలు కనపడకుండా పోయాయి. ఈ పరిస్థితుల్లో వేలాది కోట్ల రూపాయలు నష్టం ఏర్పడింది. అందుకోసం ఆ ప్రాంతాన్ని ఆ జాతీయ విపత్తుగా దేశంలో ప్రకటించాలని, అదేవిధంగా ఆ ప్రాంతానికి ఇతోధికంగా దేశ ప్రజలందరూ సాయం చేయాలని చెప్పి సిపిఎం కోరింది. అందులో భాగంగా ఈ రాష్ట్ర పార్టీ కూడా ప్రజలను విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళకి సాయం చేద్దాం, వీలుంటే మనం మన ఇండ్ల కాడికి వచ్చి అడిగితే. ఆ తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్లపై వేధింపులు ఆపండి అని వార్త. ఇది ప్రధానమైన వార్తల్లో ఒక మామూలుగా ఈ మధ్యకాలంలో అంత దాడులు చాలా సీరియస్గా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో అంగన్వాడీలు, ఆశాలు వీళ్ళందరి మీద దాడులు జరిగాయి. ఈ పరిస్థితుల్లో ఫీల్డ్ అసిస్టెంట్ల మీద కూడా ఈ దాడులు పెంచారు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈ దాడులు ఆపాలని వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా మారుతారేమో చూద్దాం. పంచాయతీరాజ్ కమిషనరేట్ వద్ద బేటాయింపు, ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఇది ప్రధానమైన వార్తలుగా మనకున్నాయి. మిగతా మనకు సమయం అయిపోయింది. మళ్ళీ రేపు కలుసుకుందాం. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.